హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో మడత కాజాలు ఇలా చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకునేలాగా, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. చూడండి, జ్యూస్ లోపల దాకా వెళ్ళింది కదా. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. పిండిని ఒక్కసారి అలా కలుపుకొని దీంట్లో కొద్ది సాల్ట్ వేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకుందాము. మనం ఏదైనా స్వీట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకున్నామంటే మనకు వెగుటుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్కి బదులుగా డాల్డా అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇదంతా వేసాక ఒకసారి పిండికి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా మనం పిండిని కలుపుకున్న తర్వాత మనం ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. అప్పుడే మనకు పిండికి ఆయిల్ బాగా సరిపోయినట్టు. ఇప్పుడు నీళ్ళని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ వేసి జారుడుగా కలుపుకోకుండా ఇది ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇదంతా ఇప్పుడు బాగా కలిపేసుకొని మనకి ఇలా ఉండాలి ముద్ద. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగా వస్తాయండి కాజాలు. చూడండి, ఇలా ఒత్తినప్పుడు పిండి మనకి ఇలా ఉండాలి. దీనిపైన కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నారంటే బాగా నానుతుంది. ఈలోపు మనం షుగర్ పాకం పట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు నీళ్ళను వేసుకొని మనకి పాకము గులాబ్ జామ్ పాకం ఎలా అయితే వస్తుందో అలాగే పట్టుకోవాలండి పాకాన్ని. ఒక 15 నిమిషాలు మంట మీడియంలో పెట్టేసుకొని బాగా మరిగించుకున్నారంటే మనకు పాకం రెడీ అవుతుంది. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మీరు ఇలా ఏళ్లతో పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది మన గులాబ్ జామ్ పాకం ఎలా అయితే వస్తుందో అలాగా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 ఇలాచీలు దంచి వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక్క స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. తింటారు అనుకున్నప్పుడు ఇంకో 2 స్పూన్లు వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. మనకు అచ్చం స్వీట్ షాప్లో చేస్తే ఎలా వస్తాయో అలాగే వస్తాయి మనం నెయ్యిని వేసుకుంటే. మనకు పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనకి ఈ పిండి బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా అనుకొని మీకు ఏ సైజు ముద్దలు కావాలనేది మీరు చాక్తో కట్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తాయండి ముద్దలన్నీ. మీరు కొద్దిగా పెద్ద సైజు చేసుకొని చపాతీ పెద్దగా చేసుకున్నా కూడా తొందరగా అయిపోతాయి. లేదు అనుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలుగా కట్ చేసుకొని ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి కొద్దిగా పొడి పిండిని వేసుకొని మీకు ఈ పిండిని చపాతీలాగా చేసుకోవాలి. మీకు ఎంత పెద్దగా పల్చగా చేసుకోండి, ఎంత వీలైతే అంత పెద్దగా చేసుకోండి. చూడండి, ఇలా అనుకుంటూ మనకి చపాతీ ఎంత పల్చగా వస్తే అంత బాగా వస్తాయండి. మనకి పొరలు పొరలుగా వస్తాయి, పల్చగా కరకరలాడుతూ ఉంటాయి బాగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మరొకటి సేమ్ అలానే చేసుకోవాలి. ఇది కూడా పల్చగా రావాలండి మనకి.
ఇలా పెద్దదిగా చేసుకొని ఇప్పుడు ఈ చపాతీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన కొద్ది పొడిపిండి వేసుకొని ఇలా బాగా అనుకోవాలండి. అప్పుడే మనకి ఇవి పొరలు పొరలుగా వస్తాయి. ఇప్పుడు దీనిపైన మరొక చపాతీ వేసుకొని సేమ్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని దీన్ని ఇలా రోల్ చేసుకోవాలండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చేసుకోండి. నేను పైన చపాతీ వేసేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకని చూపించలేకపోయాను. చూడండి, ఇలా సన్నగా పల్చగా అనుకుంటూ దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. దీన్ని ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాకును తీసుకొని మీకు చిన్న చిన్న కాజాల్లా కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, లేదు కొద్ది పెద్ద సైజు కావాలనుకున్నప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా ఒత్తుకొని పైన కొద్ది పిండిని వేసుకొని మనం చపాతీ కర్రతోటి ఒక్కసారి అలా మెల్లగా ప్రెస్ చేసుకోవాలండి. గట్టిగా అన్నారంటే పొరలు మళ్ళీ అతుక్కుపోతాయి. ఇలా ఒక్కసారి అనుకొని మిగతాయి కూడా సేమ్ ఇలానే చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత లైట్గా కాగాలండి, ఆయిల్ ఎక్కువ కాగకూడదు. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మంట లో టు మీడియంలో పెట్టుకోవాలండి. హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతాయి, లోపల వేగవు. చూడండి, మనకు కాజాలు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇలా వేగితేనే లోపల కూడా బాగా ఉడుకుతుందండి. మంట మీడియంలో పెట్టి వేయించుకున్నట్టయితే బాగా వేగుతాయి లోపల కూడా. నేను 2 చపాతీలే వేసుకొని ఇలా కట్ చేసుకున్నా కాబట్టి నాకు పొరలు తక్కువగా వచ్చాయండి. మీకు ఇంకా పొరలు ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు 4-5 చపాతీలు ఇలా పెద్దగా చేసుకున్నారైతే అప్పుడు మీకు పొరలు చాలా వస్తాయండి. ఇవన్నీ ఇప్పుడు తీసి మనం పాకంలో వేసుకొని జస్ట్ అలా ఒక నిమిషం అలా ఉంచుకోవాలండి. పాకం గోరువెచ్చగా ఉండాలి. మనకు కాజాలు వేయించుకున్నవి తీసిన ఎమ్మటే వేసుకోవాలండి, అప్పుడే మనకు పాకం బాగా పడుతుంది. చూడండి ఎంత బాగా పాకం పట్టిందో. మనకి కాజాలకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి ఇవి. సేమ్ ఇలానే మిగతాయి కూడా చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. చూడండి, మొత్తం చేసిన తర్వాత మనం ఒక కాజా తీసుకొని చూద్దాము. చూడండి, వేడి వేడి కాజాలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మనం స్వీట్ షాప్లో తెచ్చుకున్న ఇంత రుచిగా ఉంటాయో లేదోనండి, మనం ఇంట్లో చేసుకుంటే చాలా అవుతాయి, అలాగే రుచి కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.